అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవి శరన్నవరాత్రుల్లో మూడవ రోజు అన్నపూర్ణాదేవి అలంకారం అండి. అమ్మవారు మనకు అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిస్తారు. అమ్మవారికి ఈరోజు పులిహోర నైవేద్యంగా సమర్పిస్తారండి. చింతపండు పులిహోరను మనం ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియో మీ అందరికీ తప్పకుండా యూజ్ఫుల్ అవుతుందండి. ఇప్పుడు మనం చింతపండు పులిహోరను ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను పులిహోర చేయడానికి ప్రెషర్ కుక్కర్లో అన్నం వండుతున్నానండి. మీరు మామూలుగా గిన్నెలో అయినా వండుకోవచ్చు. ఇక్కడ నేను పులిహోర కోసం రెండు గ్లాసుల బియ్యం తీసుకొని బియ్యంలో వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు బియ్యాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ వేసుకొని తర్వాత అందులో కొంచెం పసుపు అలాగే కొంచెం నూనె వేసుకొని హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు అయితే మనం బియ్యాన్ని అయితే అన్నం ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల మనకు అన్నం అనేది పొడిగా వస్తుంది. ఈ విధంగా మనం పులిహోర చేయడానికి అన్నం మరీ మెత్తగా ఉడికించకూడదండి, కొంచెం పలుకుగా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను చింతపండు రసం కోసమని కొంచెం పాత చింతపండు అలాగే కొంచెం కొత్త చింతపండు అయితే తీసుకున్నానండి. ఈ విధంగా కలిపి తీసుకోవడం వల్ల మనకు పులిహోర అనేది చాలా రుచిగా వస్తుంది. ఇప్పుడు ఈ చింతపండులో మనం వాటర్ వేసుకొని చింతపండును శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ అన్ని వంపేసి అందులో కొన్ని వేడి వాటర్ వేసుకొని చింతపండును అయితే నానబెట్టుకోవాలండి. లేదంటే మీకు తొందరగా చింతపండు రసం కావాలనుకుంటే ఈ గిన్నెను కాసేపు స్టవ్ పై ఉంచి చింతపండును ఒక నిమిషం పాటు ఉడికించుకోవచ్చు. ఈ విధంగా వేడి నీళ్ళు వేసి చింతపండును కాసేపు నానబెట్టిన తర్వాత చింతపండు అయితే మనకు చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు ఈ చింతపండులోంచి మనమైతే చింతపండు రసం అయితే తీసుకోవాలండి. ఈ చింతపండు రసం అనేది చిక్కగా ఉండాలి, పలచగా అయితే ఉండకూడదండి. మనకు ఈ విధంగా చిక్కగా ఉంటే మనకు పులిహోర అనేది చాలా తొందరగా అవుతుందన్నమాట. ప్రెషర్ కుక్కర్లో హై ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ వచ్చేంత వరకు అన్నం అయితే ఉడికించుకున్నామండి. ఈ విధంగా అన్నం ఉడికిన తర్వాత ప్రెషర్ కుక్కర్లో గాలంతా పోయిన తర్వాత మూత తీస్తే మనకు అన్నం చూడండి చాలా పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు ఈ కుక్కర్లో అన్నాన్ని అంతా ఒక బేషన్లో వేసుకొని అన్నాన్ని అయితే చల్లారబెట్టుకోవాలండి. మనం అన్నంలో ఆయిల్ వేసాం కాబట్టి అన్నము ఎక్కువసేపు ఆరినా కూడా మనకు అన్నం అనేది ఎండిపోయినట్లు ఉండదన్నమాట. మనం ఉడికించుకున్న అన్నాన్ని బేషన్లో వేసి కాసేపు అయితే చల్లారనివ్వాలండి. మనం అన్నం చల్లారే లోపు అయితే తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని మూకుడు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత పల్లీలు వేసుకొని పల్లీలు బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం పల్లీలు వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే పల్లీలు అనేది చక్కగా వేగిపోతాయండి. ఈ విధంగా వేగిన పల్లీలను ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు అదే నూనెలో ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే ఎండు మిరపకాయలు వేసుకొని అలాగే జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనకు పోపు అంతా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కరివేపాకు కూడా వేసి అన్నీ ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో అన్నీ వేగిన తర్వాత అందులో మనం రుచి కోసం కొంచెం ఇంగువ వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం అయితే తాలింపులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం వేసుకోవడానికి మసాలాని ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కొన్ని మెంతులు, కొన్ని మిరియాలు అయితే వేయించుకొని పొడి అయితే చేసుకోవాలండి. ఇప్పుడు మనం మరుగుతున్న చింతపండు రసంలో తగినంత ఉప్పు, అలాగే మనం పొడి చేసుకున్న పొడిని వేసుకొని మన చింతపండు రసం అయితే ఈ విధంగా దగ్గర పడేంత వరకు అయితే మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలండి. మనం వేసుకున్న చింతపండు రసం ఈ విధంగా గట్టి పడడానికి నాకు పది నుంచి పదిహేను నిమిషాల టైం అయితే పట్టిందండి. ఈ విధంగా తయారైన తాలింపును మనం చల్లారబెట్టుకున్న అన్నంలోకి అయితే వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలండి. అన్నం మొత్తానికి చింతపండు తాలింపు పట్టేలాగా బాగా చేతితో అయితే కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మనం కలుపుకున్న చింతపండు పులిహోర ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుంటే మన అన్నానికంతా చింతపండు అంతా బాగా పట్టి రుచి అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఎంతో కమ్మనైన అమ్మవారికి ఇష్టమైన చింతపండు పులిహోరను తొందరగా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియో మీకు తప్పకుండా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నానండి. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.